ఆదివారం నిర్వహించనున్న శ్రీ కాళికాదేవి బోనాల ఉత్సవాలకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ E V O Tadem Narender, chairman P Baswaraju శనివారం తెలిపారు. బోనాల జాతర ఉత్సవాలలో భాగంగా పగడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగిందని E O Narender, chairman P Baswaraju తెలిపారు. సుప్రభాతం, ఘటస్థాపన భజనా మండలి ద్వారా కాగ్నాజలం తెచ్చుట, అమ్మవారికి అభిషేకం, గంగా పూజ జరుగుతాయని చెప్పారు. మధ్యాహ్నం నుంచి బోనాలు ఊరేగింపు, ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో అన్నదానం, సాయంత్రం రంగం ఎక్కుట, పోతురాజు ఆట, కథ కాలక్షేపం జరుగుతాయని వివరించారు. ఇరవై ఒకటిన సోమవారం ప్రజా కార్యక్రమం, కుంకుమార్చన, లలిత సహస్రనామ పారాయణం, అన్నదానం, ఉత్సవ ఊరేగింపు కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పాత్రులు కాగలరని మనవి చేశారు.
రోజు శ్రీ కాళికాదేవి అమ్మగారి యొక్క బోనాల పండుగ పెద్ద ఎత్తున జరుగుతున్నది. భక్తులు అధిక సంఖ్యలో అమ్మ గుడికి వచ్చి ఆశీర్వాదం పొందాలని నేను కాళికాదేవి గుడి చైర్మన్గా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. పట్టణ ప్రజలు మరియు అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ అధిక సంఖ్యలో హాజరై బోనాల పండుగను జయప్రదం చేయగలరని మీకు కోరుతున్నాను. ఆ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు హాజరవుతున్నారు. తప్పక అధిక సంఖ్యలో హాజరై గుడి ఈవో గారు నరేందర్ సార్ గారు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని జరుపుటకు కార్యక్రమము పనులు చురుకుగా జరుగుతున్నాయి. మీరందరూ బోనాలకు హాజరై అన్నదానం కూడా ఉన్నది, భోజనాలు కూడా చేసి వెళ్ళాలని మీకు అందరితో చేతులు జోడించి చెప్తున్నాను. అందరు రావాలని కోరుతున్నాను. అట్లే ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, పట్టణ ప్రజలు, గంజి సెట్లు, తాండూరు పట్టణ సెట్లు మరియు పెద్దలు అందరూ హాజరు కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మా ఈవో గారు నంద సార్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
రెండు రోజులు కాళికాదేవి మాత ఆలయం బోనాలు. కాళికాదేవి దేవస్థానం తాండూరు పట్టణంలో ఇక్కడ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు మరియు ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు బోనాల ఉత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ బోనాల ఉత్సవ కార్యక్రమంలో ఇరవై తారీఖు రోజు ఉదయం కాకినాడ నది నీరు తీసుకురావడము, అమ్మవారికి అభిషేకము, అనంతరం అమ్మవారి హారతి, గ్రామస్తుల ద్వారా బోనాలు బోనాలు ఉత్సవం తర్వాత సాయంత్రం రంగమెక్కే కార్యక్రమం ఉంటుంది. ఇరవై ఒకటో తారీఖు రోజు సాయంత్రం నాలుగు గంటలకు అమ్మవారి పల్లకి సేవ ఊరేగింపుగా, గ్రామ ఊరేగింపుగా వెళ్ళును. దీనికి అందరు భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి సేవలో పాల్గొని మనం చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.